అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే కుకింగ్ వీడియోలో అలసందలు వడలు చేస్తున్నాను అనమాట. అలసందలతోటి వడలు, అలసందలు బొబ్బర్లు, ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తుంటారు. బొబ్బర్లు అన్నా అలసందలు అన్నా రెండు ఒకటే. ఇవి చాలా మంచిదన్నమాట తింటే. వారానికి ఒక్కసారి ఖచ్చితంగా తింటూ ఉండాలి. మూల వ్యాధి, ఇది పైల్స్ అంటుంటారు కదండి, అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఇలాంటి తింటూ ఉండాలన్నమాట. పొట్టుతో సహా తినాలి. ఏవైనా మనం చేస్తే పొట్టును పడేయకూడదు. అలసంద చేసేటప్పుడు నానబెట్టి రుబ్బేటప్పుడు పొట్టు పడేస్తుంటారు అంతా పిసికి. అలా చేయకుండా అలాగే తింటే చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇలా అలసందతోటి రకరకాల వంటలు చేసుకోవచ్చు. వాటిలో ఇదొకటి వెరైటీ వడలు. సాయంత్రం పూట పిల్లలు ఇంటికి వచ్చాక చేసి పెట్టారనుకోండి, ఈజీగా ఉంటాయి చేయడానికి కూడా. వాళ్ళు తిని చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు అనమాట తిని. బయట కొనుక్కున్న చెట్టు పెట్టకుండా ఇలాంటివి చేసి పెట్టండి. కొన్ని కొన్ని చేస్తే కూడా చాలా అనమాట. ఈజీ మెథడ్లో నేనైతే చేసి చూపిస్తున్నాను. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల మెత్తగా, అంటే మెత్తగా అంటే పిండి పిండి కాకుండా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. దానికోసం ముందుగా చూడండి, అలసందలు తీసుకొని, ఇవి ఎర్ర అలసందలు అంటారు వీటిని, ఎర్ర బొబ్బర్లు. వీటిని తీసుకొని రాళ్ళు పుచ్చులు ఏం లేకుండా శుభ్రంగా చేసేసి రెండు సార్లు బాగా నీటితో కడిగేసి కొద్దిగా వాటర్ ఎక్కువగా పోసి పెట్టాలన్నమాట. ఎందుకంటే అవి చిన్నగా ఉంటాయి, నానిన తర్వాత లావుగా అవుతాయి కాబట్టి నీళ్ళు కొద్దిగా ఎక్కువ పోసి పెట్టాలి. ఆ నీటిని మనం మళ్ళీ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకనే మంచి నీటిని పోసి పెట్టుకోవాలి. ఇవి కడిగాక నాలుగు గంటలు అలా నానబెట్టి పక్కన ఉంచేసేయాలన్నమాట. నేను ఇవి ఆల్రెడీ కడిగి నానబెట్టి ఉంచాను, ఇప్పుడు చేస్తున్నాను. అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను. నైట్ చేసి ఉదయం నానబెట్టి అలా ఏం అవసరం, నాలుగు గంటలు నానితే కూడా చాలా అనమాట వస్తాయి. నైట్ చేసి నానబెట్టి ఉదయం కూడా చేసుకోవచ్చు. ఇంకా దీనికోసము ఇది ఉల్లిగడ్డలు రెండు మూడు ఉల్లిగడ్డలు, మన పిండిని క్వాంటిటీ బట్టి ఒకటి రెండు మూడు అనేది మనం మనం నానబెట్టిన అలసందలు బట్టి తీసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరప తగినంత పచ్చిమిరపకాయలు, కారం బట్టి రెండు మూడు అలా అంతే. కొద్దిగా అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ కలిపిన పేస్టు, ఇదైతే పేస్టు. ఒక స్పూన్ జీలకర్ర, ఒక పిడికెడు కరివేపాకు, తగినంత ఉప్పు, తగినంత పసుపు, ఇవన్నీ అయితే దీనికోసం కావాలన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పడుతున్నాను నేనైతే. వీటన్నిటిని జార్లో వేసేసాను. నీళ్ళన్నీ వడబోసి పెట్టాను అనమాట. నీళ్ళు వచ్చేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను, అవి అవసరమైతే వాడుకోవచ్చు. నీళ్ళు లేకుండా అన్నీ జార్లో వేసేసాను. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసేస్తున్నాను.
పసుపు, కరివేపాకు అన్నీ జార్లో వేసేస్తున్నాను నేనైతే. సోడా పొడి వేయనవసరం లేదు, సోడా పొడి ఎక్కువ తినకూడదు, అసలుకి అవాయిడ్ చేసేయండి దాన్ని. వీటిని వేసేసి ముందుగా మిక్సీ పడుతున్నాను. మనం అవసరమైతే మధ్యలో కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు అనమాట, గట్టిగా కాకుండా. మిక్సీ పట్టేటప్పుడు సౌండ్ ఉండకూడదు, మిక్సీ పట్టాక చూపిస్తాను. మిక్సీ అయితే పట్టేసాను, అయిపోయింది. సౌండ్ రాకూడదు అంటే వీడియోలో సౌండ్ రాకూడదు అనమాట, ప్రాబ్లం అవుతుంది. ఘాటు చూడండి, మిరపకాయల ఘాటు, అల్లం అన్నీ ఘాటు వస్తుంది. యూట్యూబ్ ఛానల్కు ప్రాబ్లం అవుతుంది అనమాట. పిండి అయితే అంత రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేయాలన్నమాట. ఇది ఎలా ఉంది చూడండి, కలరు పసుపు పచ్చగా ఆకుపచ్చగా కలర్ఫుల్గా ఉంది కదండి. ఎందుకంటే పసుపు వేసాం కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నేను దీన్ని అయితే బాగా కలుపుతున్నాను అనమాట. మైసూర్ బోండా వేసేటప్పుడు మైదా పిండి ఎలా కలుపుతుంటారో బబుల్స్ ఫామ్ కావాలి అని, అదేవిధంగా దీన్ని కూడా బాగా కలపాలి. గ్రైండర్లో వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదన్నమాట. మనం మిక్సీలో వేసాం కాబట్టి ఎప్పుడే కానీ మనం ఇలా చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బీట్ చేయడం వల్ల అది బాగా ఒదుగవుతుంది. అంటే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట గిన్నెను పట్టుకొని. దీన్ని బాగా మనం ఇలా బీట్ చేయడం వల్ల అది నురుగ నురుగలాగా అసలుకి అప్పుడే మనకు అది లూజ్గా వస్తుందన్నమాట.
స్టవ్ పైన ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా కాగిపోయింది. చేతికి తడి అంటించుకొని ఇలా ఒక కొంచెం ఒక పేపర్ ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇవి చూడండి ఇలా ఉండలుగా చేసుకొని ఒక వడలు వేసుకోవడం తెలుసు కదండి, వడలు మాదిరి వేసుకోవడమే. ఇలా పిండిని బీట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పిండి లూజ్గా అవుతుంది, లోపల పిండి పిండిగా వడలు అన్నట్టు రాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అలా సాఫ్ట్గా రావడం కోసము సోడా పిండి వాడుతూ ఉంటారు. సోడా పొడి, సోడా పిండి కాదు, సోడా పొడి యూజ్ చేస్తుంటారు. సోడా పొడి కాకుండా ఇలా చేసుకుంటే అయిపోయింది, చక్కగా వడలు వచ్చేస్తాయి. మంట అయితే కొద్దిగా చిన్నగా పెట్టాలన్నమాట. సోడా పొడి వేసి ఇంత లావు ఊరిస్తుంటారు హోటల్లో, అందుకే హోటల్లో ఫుడ్ తినకుండా ఇంట్లోనే మనం ఇలా చేసుకోవాలి. ఇవి అమ్మవారి ప్రసాదానికి పర్ఫెక్ట్గా పనికొస్తాయి అన్నమాట. ఉల్లి వెల్లుల్లి వేసినవి పెట్టకూడదు దేవునికి అంటుంటారు కదా, అమ్మవారికి పెట్టాలి. ఇలా మనం మన ఇంట్లో అమ్మవారికి పెట్టుకునేది ప్రసాదం అవే కదండి. చాలామందికి అలా ఆచారం ఉంటుంది. ఇదే విధంగా మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వడలు అయితే వేసేసుకోవచ్చు. మంటను మాత్రం తక్కువ పెట్టి చేసుకోవాలన్నమాట. మంటని ఎక్కువగా పెట్టకుండా కొద్దిగా చిన్నగా పెట్టుకొని కాల్ వీటిని వేయించుకోవాలి. లోపల బాగా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఆయిల్ ఏం ఎక్కువగా పీల్చవు.
ఇలా కొద్దిసేపు ఆగి మరోవైపు తిప్పుకొని రెండు వైపులా బాగా దూరగా రంగు ఫుల్ కలర్ఫుల్గా రావాలన్నమాట. అంటే మంచిగా మెరూన్ కలర్ రావాలన్నమాట. మరి మెరూన్ అంటే మెరూన్ కాదు, బాగా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్, మంచి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అంతవరకు అయితే వీటిని వేయించుకోవాలి. వీటిలోకి లైట్గా సాంబార్ చేసుకొని తినవచ్చు, లేకుంటే పచ్చడి చేసుకోవచ్చు. అన్నీ కూడా వేగిపోయాయి. వాటర్ అప్లై చేస్తే చాలన్నమాట, పేపర్కు వేసుకోవచ్చు. అయిపోయి వస్తున్నాయండి వడలు అయితే. ఇదే విధంగా అన్ని వడల్ని అన్ని వడల్ని ఇదే విధంగా వేసుకోండి. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ కొట్టండి.
చెప్పాను కదండి, వడలు దుర్గా సంబంధిత అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారి ఆశీస్సులు మనకు ఎల్లవేళలా ఉంటాయన్నమాట. ఇలా ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు కూడా చెప్తూ ఉంటాను అనమాట నేను ఇలా వంటలు చేస్తూ. ఊరికే వంటలు చేసామా, తిన్నామా, పెట్టామా అనేది కాదు, అవి తింటే మనకి ఏం జరుగుతుంది, మనకేం బెనిఫిట్ అనేవి కూడా తెలుసు అనేవి కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని తినాలి, చేసుకోవాలి. అయిపోయాయండి అయిపోయాయండి. కరకరలాడుతూ ఎంతో టేస్ట్గా ఉండే చాలా కమ్మగా కమ్మగా ఉండే Alasandha vadalu, బొబ్బర్ల వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి రసం అంటే సాంబార్ పొడి వేసి లైట్గా సాంబార్ చేసుకొని కానీ, లేకుంటే పచ్చడితో కానీ, కొబ్బరి పచ్చడి ఏదైనా సరే తిన్ బుడ్డలతో చేస్తుంటాం, ఆ పచ్చడితో కానీ తినవచ్చు. లేకపోతే అన్నం, పప్పు, సాంబారు, రసం తింటుంటాం కదా, అన్నంలో నంచుకోవడానికి కూడా తినవచ్చు. బయట తెచ్చుకొని వస్తుంటాం తీసుకొని వస్తుంటాం కదండి, ఒక ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు పెట్టి కొన్ని తెస్తూ ఉంటాం తినడానికి. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ, టేస్ట్ ఎక్కువ, ఆరోగ్యం మంచిగా ఉంటుంది, ఆరోగ్యం చెడిపోకుండా ఉంటుంది. మన ఆరోగ్యం మన చేతిలో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. ఎటువంటి సోడా పొడి ఏమీ వాడకుండా చేసిన వడలు క్రిస్పీగా, అసలుకి లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అనమాట. అసలు పచ్చి పచ్చిగా పిండి మాదిరి ఉండవు, అసలు ఉండకుండా చాలా బాగుంటాయి అనమాట. హెల్త్ అస్సలు పాడవద్దు, చాలా బాగుంటాయి. సోడా పొడి వేసిన వంటలు తినటం వలన గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, జీర్ణాశయానికి సంబంధించిన రోగాలు వస్తాయి. అలా లేకుండా వంటలు ఇలా టెక్నిక్తో మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తుంటే చాలా హెల్తీగా వంటలు చేసుకొని తినవచ్చు అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి విషయాలు తెలుసుకొని మీరు కూడా సోడాపొడి వేసుకోకుండా ఇలా వంటలు చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మమే మనల్ని రక్షిస్తుంది అనేది నా సిద్ధాంతం అన్నమాట.